ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన మొదట్లో తగ్గేదే లేదంటూ దూకుడు పెంచారు. స్వపక్షం విపక్షం అన్న తేడా లేకుండా నిత్యం కామెంట్లు చేస్తూ రోజు వార్తల్లో నిలిచిన ఎమ్మెల్యే ఆయన. అందరూ ఎమ్మెల్యేలు ఒకేలా ఉండరు, నా రూటే సపరేట్ అన్నట్లు స్వపక్షానికి సైతం చెమటలు పట్టించిన ఎమ్మెల్యే. ఎమ్మెల్యేగా గెలిచింది మొదటిసారి అయినా తన వ్యవహార శైలిలో వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు. అలాంటి ఆ ఎమ్మెల్యే ఒక్కసారిగా గాలి తీసిన బెలూన్లా మారిపోయారట. ఇన్నాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరించిన ఆ ఎమ్మెల్యేలో మార్పుకు కారణాలేంటి? తనలోని ఆ మార్పుకు అధిష్టానం కారణమా, లేక ఇన్నాళ్ళు తన వెంట ఉన్న ఓ మంత్రి మందలింపు కారణమా? ఇంతకీ ఎవరే ఎమ్మెల్యే, ఏదా నియోజకవర్గం? What's the story?
2023 assembly ఎన్నికల్లో ఉమ్మడి పాలమూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నుంచి యువనేతలే ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. కొత్తవారైనప్పటికీ పదేళ్లుగా పాలించిన మంత్రులను సైతం ఓడించిన ఘనతను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు సాధించారు. దీంతో అత్యుత్సాహంతో కొందరు యువ ఎమ్మెల్యేలు తాము చేసిందే చట్టం, చెప్పిందే న్యాయం, ఇక తగ్గేదేలే అన్నట్టు సొంత పార్టీ నేతలతోనే వైరాలు పెంచుకుంటున్న సంఘటనలు ఉమ్మడి పాలమూరు జిల్లాలో పలు నియోజకవర్గాల్లో చోటు చేసుకున్నాయి. మరికొందరైతే మరింత దూకుడు పెంచి స్వపక్షంలోని నేతలకు చెమటలు పట్టేస్తూ తగ్గేదేలే అంటూ ముందుకు సాగుతున్నారు. గెలిచింది మొదటిసారి అయినా వెనక ముందు ఆలోచించకుండా విమర్శల వర్షం కురిపిస్తూ సంచలన రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచారు. అలాంటి ఎమ్మెల్యేల్లో ముందు వరుసలో నిలిచారు jadcherla mla anirudh reddy. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే అనిరుద్ రెడ్డి పలు విమర్శలు చేస్తూ వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచారు. రాజకీయాల్లో తలపండిన మాజీ మంత్రి లక్ష్మారెడ్డిపై కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన జనుపల్లి అనిరుద్ రెడ్డి విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో ఒకానొక సమయంలో టికెట్ వస్తుందా లేదా అనే సందిగ్ధంలో ఉన్న ఆయనకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో jadcherla నియోజకవర్గం టికెట్ వరించింది. దీంతో అనూహ్యంగా ఆయన మాజీ మంత్రి లక్ష్మారెడ్డిని సైతం ఓడించారు. దీంతో ఆ యువ ఎమ్మెల్యే పేరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగింది. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన అనిరుద్ రెడ్డి ప్రతిపక్ష పార్టీకే కాదు సొంత పార్టీ నేతలకు కూడా చెమటలు పట్టించినంత పనిచేశాడు. ముక్కుసూటిగా మాట్లాడే అనిరుద్ రెడ్డి తన వ్యవహార శైలితో స్వపక్షానికి సైతం మింగుడుపడని విధంగా తయారయ్యాడన్న టాక్ jadcherla లో కొనసాగింది. ఏ రాజకీయ సమావేశాలు జరిగినా ఘాటైన మాటలతో వార్తల్లో నిలిచేవాడు. బీఆర్ఎస్ పార్టీ నేతలు భూములను ఆక్రమించారని, పేదల భూములు అన్యాయంగా తమ పేరున రాసుకున్నారని, వాటన్నింటిపైనా ఆరా తీస్తామని చాలా పబ్లిక్ సమావేశాల్లో సవాళ్లు విసిరారు అనిరుద్ రెడ్డి. అలాగే చాలా దేవాలయాల భూములు అన్యాక్రాంతమయ్యాయని, వాటిని తిరిగి ప్రభుత్వం చెంతకు చేరుస్తానని బీఆర్ఎస్ నేతలు గుబులు పుట్టించారు. ఇలా తన నైజంతో అనిరుద్ రెడ్డి అటు ప్రతిపక్షం ఇటు స్వపక్షానికి చెమటలు పట్టిస్తున్నారనే ప్రచారం ఆ నియోజకవర్గంలో మొదలైంది.